పంచారామాల్లో ప్రథమ క్షేత్రం, బౌద్ధం విరాజిల్లిన ప్రాచీన ప్రాంతం, ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం అమరావతిలోని అమరేశ్వరాలయం. దక్షిణ కాశీగా పిలిచే ఈ ఆలయానికి మంచి ఆదాయం ఉన్నా అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంది. ఆలయ ఆదాయంలో సగం ఉద్యోగుల జీతాలకే ఖర్చు చేస్తూ భక్తులకు కనీస వసతులు కల్పించడంలోనూ దేవాదాయ శాఖ విఫలమైందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
ఒకవైపు కృష్ణమ్మ పరవళ్లు, మరోవైపు ప్రపంచానికి శాంతి మార్గాన్ని చూపించిన గౌతమ బుద్ధుడి ప్రతిమతో అమరావతి ఆధ్యాత్మిక కేంద్రంగా, పర్యాటక ప్రాంతంగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు, పర్యాటకులు ఇక్కడికి తరలివస్తుంటారు. అమరేశ్వరాలయ నిర్వహణ కోసం దాతలు ఇచ్చిన భూములు తెలుగు రాష్ట్రాల్లో సుమారు తొమ్మిది వందల ఎనభై ఏడు ఎకరాలు ఉన్నాయి. వాటి నుంచి కౌలొస్తోంది. హుండీ ఆదాయం, టికెట్ల అమ్మకం, ఇతర సేవల నుంచి ఆదాయం సమకూరుతుంది. ఇవన్నీ కలిపి ఏడాదికి మూడు కోట్ల నలభై లక్షల వరకు వస్తోంది. ఇందులో నెలకు పదమూడు లక్షలు సిబ్బందికి వేతనాలే ఇస్తున్నారు. పరిపాలనా విభాగంలో పది మంది, అర్చకులు పదిహేడు మంది, పొరుగు సేవల్లో మరికొందరు పనిచేస్తున్నారు. వీరందరికీ నిబంధనలకు విరుద్ధంగా ఏడాదికి సుమారు కోటి అరవై లక్షల రూపాయల్ని వేతనాల రూపంలో చెల్లిస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ నిబంధనల ప్రకారం ఆలయానికొచ్చిన ఆదాయంలో ముప్పై శాతానికి మించి వేతనాలకు ఖర్చు చేయకూడదు. అయితే అమరేశ్వరాలయంలో అధికారులు నిబంధనల్ని ఉల్లంఘించి కొన్నేళ్లుగా ముప్పై శాతం కంటే అధిక ఆదాయాన్ని సిబ్బంది వేతనాలకు చెల్లిస్తూ కరిగించేస్తున్నారు. ఆలయానికి అనుబంధంగా ఉన్న సదావర్తి సత్రం సిబ్బంది వేతనాల్ని ఆలయ ఆదాయం నుంచే చెల్లిస్తున్నారు. దీనిపై విజయవాడకు చెందిన దుర్గా భరత్ అనే భక్తుడు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన ధర్మాసనం ఆలయంలోని లోపాల్ని గుర్తించి దేవాదాయ శాఖ చట్టాల ప్రకారం కార్యకలాపాలు అమలు జరిగేలా ఎనిమిది వారాల్లో సరిచేయాలని ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలపై అమరేశ్వరాలయ అధికారులు స్పందించకపోవడంతో దుర్గా భరత్ ఎనిమిది వారాల తర్వాత మళ్లీ ధర్మాసనాన్ని ఆశ్రయించాడు. తీవ్రంగా పరిగణించిన న్యాయస్థానం దేవాదాయ శాఖ అధికారుల వివరణ కోరింది. దేవాదాయ శాఖ ఓ ఉన్నత స్థాయి కమిటీ వేసి విచారణ చేపట్టింది. అందులో పలు లోపాలు గుర్తించింది. వాటిలో ప్రధానంగా వేతనాల చెల్లింపు, అర్హత లేకపోయినా ఉద్యోగులకు పదోన్నతి, నిబంధనలకు విరుద్ధంగా టైం స్కేల్ కల్పించడం, నిత్య అన్నదానంలో అవకతవకలు గుర్తించి నివేదికను అందజేసింది. ఈ నివేదిక ప్రకారం దేవాదాయ శాఖ చర్యలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఆదాయం ప్రకారం చెల్లించేలా చర్యలు తీసుకోనుంది. అత్యధిక వేతనాలు తీసుకునే వారిని అధిక ఆదాయం ఉన్న ఆలయాలకు పంపాలని భావిస్తోంది. అర్హత లేకపోయినా పదోన్నతి కల్పించిన వారిని వెనక్కు పంపి అందుకు కారణమైన ఓ కార్యనిర్వహణాధికారిపై శాఖాపరమైన చర్యలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.
దేవస్థానం ఆదాయం మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు ఆదాయం అని చెప్తున్నారు. ఆదాయంతో ఏం చేస్తున్నారు? ఏమీ చేయటం లేదు. అటువంటిది ఎంప్లాయీస్కి మొన్ననే ఒక అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. కారణం ఏంటంటే ఆయనకి లక్ష రూపాయల జీతం ఉందని, మెయింటెనెన్స్ ముప్పై ముప్పై పర్సెంట్ జీతంతో లేదని ట్రాన్స్ఫర్ చేశారు. అదే ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు ఇక్కడ ఒక ఎంప్లాయీ డెప్యుటేషన్ మీద వచ్చిన ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళని ఎందుకు పంపించడం లేదు డెప్యుటేషన్ టైం అయిపోయినా కూడా? రెండోది అన్నదానం కార్యక్రమం ఉంది. పూర్వపు ఈవో గారు అన్నదానం, నిత్యాన్నదానాన్ని వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం చేశారు. అర్చకులు పదిహేడు మంది ఎంతమంది ఉన్నారనేసారు. నిజంగా అర్చకులు ఎంతమంది ఉన్నారు? రెండు వేల పదిహేడు పంతొమ్మిదిలో ఉండగా ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షలు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళ భూములు పోట్లాడి హైకోర్టు నుంచి వచ్చి డిపాజిట్ చేశాం. దాని మీద వస్తున్న వడ్డీ ఏమవుతుంది? భక్తులంటే విశ్వాసం లేదు. ఈ అధికారుల సేవతో తరిస్తున్నారు. మా మా టెంపుల్ అసిస్టెంట్ కమిషనర్గా హోదాలో ఉన్న టెంపుల్ కాబట్టి మాకు ఒక అసిస్టెంట్ కమిషనర్ని ఏర్పాటు చేస్తే అన్ని సమస్యలు వాటంతట అవే సాల్వ్ అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కోట్లాది రూపాయల ఆదాయం వస్తున్నా ఎంతో ఘన చరిత్ర కలిగిన అమరావతిలో భక్తులకు కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయటం లేదని స్థానికులు వాపోతున్నారు.
ఇప్పుడు అమరావతి వచ్చే భక్తులకి అమరావతి ఘాట్లో స్నానం చేయాలంటే వాళ్ళకి స్నానం చేయడానికి నీళ్ళు సదుపాయం కూడా లేదు. నదీ ప్రవాహం పక్కన ఉన్నా కూడా ఎటువంటి సదుపాయం లేక స్నానం కూడా చేయకుండా వెనక్కి తిరిగిపోతున్నారు భక్తులు. ఇది చాలా అసంతృప్తిగా ఉన్నారు భక్తులు దీని మీద. మన మహాశివరాత్రి రోజు కూడా సరైన స్నాన ఘట్టాలు లేకుండా అంతా చెత్త చెదారం అంతా అంత నిండిపోయి ఉంది. అమరావతికి వచ్చిన ఆదాయం గుడికి ఏమీ ఉపయోగించట్లేదండి. ఎవరైనా బయట నుంచి దాతలు వస్తే ఆ డబ్బులు వాడుతున్నారు కానీ దేవస్థానం వచ్చిన ఆదాయం ఒక్క రూపాయి కూడా వాడతలేదు. వాళ్ళ జీతభత్యాలకి వాళ్ళ అవసరాలకు మాత్రమే వాడుకుంటున్నారు. ప్రభుత్వం మంచి అధికారులు నియమించి ఉన్న అధికారులు తీసేసి నిజాయితీగా అధికారులు వేసేసి దేవస్థాన అభివృద్ధికి సహాయపడే వాళ్ళని వేయాలిగా కోరుతున్నాం.